సభ్యుల యొక్క సలహాలను, సూచనలను పాటిస్తూ మేము మా యొక్క నిర్ణయాన్ని ఇప్పుడు మేము తెలియజేయాలనుకుంటున్నాం. మేము కూడా ఏమంటే అండి, నేను ఇంతకుముందు చెప్పాను మీకు, మేము పెద్ద జంతువులం కాదు, చిన్న జంతువులం, అడవిలో కాలిపోతున్నాం. మిడిల్ క్లాస్ వాళ్ళము, ఓకే, ఉద్యోగాలు చేసే బతుకునేటువంటి వాళ్ళము. నిజంగా చెప్పాలంటే జీతభత్యాల మీద ఒకరోజు ఆఫీస్ పోకపోతే శాలరీ కట్, అది మా పరిస్థితి. సేమ్ టైం మాది కానటువంటి ఒక పరుల సొమ్మును ఆశించేటువంటి దుస్థితిలో మేము లేమండి. హక్కు ఉంది అన్న ఉద్దేశంతో మా పోరాటం. ఈ పోరాటాన్ని కూడాను మేము ఆల్రెడీ ఇంతకుముందు మీటింగ్లో కూడా చెప్పాము. మేము యాజ్ పర్ గౌరవ హైకోర్టు పరిధిలో ఉంది, వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారమే వాళ్ళ చట్టానికి లోబడే చట్ట పరిధిలోని మేము నడుచుకుంటాం. ఎవరిని ఎటువంటి ఇబ్బంది పెట్టం. అలాగే మేము తీసుకున్న నిర్ణయం ఏమి అంటే, ఈ భూ వ్యవహారానికి సంబంధించి సబ్జెక్టు పూర్తి తెలియనటువంటి వాళ్ళు కూడాను మా మీద నిందారోపణలు చేయడము రియల్గా చెప్పాలంటే మా మనసుకు చాలా బాధ కలిగిస్తుంది. అన్ని రకాలుగా అక్కడ ప్రజలు ఏ రకంగా అయితే బాధపడుతున్నామో మేము కూడా మా రైట్స్ కోసం పోరాడేటువంటి వాళ్ళమే. మా మీద వచ్చేటువంటి ఈ నిందారోపణల వల్ల, కామెంట్స్ వల్ల మేము తీసుకున్నటువంటి నిన్న సలహా సంప్రదింపులతో గౌరవ పెద్దల యొక్క సూచనలను విలువనిస్తూ మేము తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే, ఎవరైతే ప్రస్తుతం ఎవరైతే ఇళ్ళు కట్టుకున్నారో, ఆల్మోస్ట్ అక్కడ పాపంపేట గ్రామంలో ఇల్లు కట్టుకున్నారో, అలాగే ఇళ్ల స్థలాలను రిజిస్టర్ చేసుకున్నారు, వాళ్ళ కోసము మా యొక్క హక్కులను ఈ నిమిషం నుండే వదులుకునేందుకు మేము సిద్ధం. మేము ఈ డెసిషన్కు, ఈ నిర్ణయానికి ఫర్దర్ కూడా కట్టుబడి ఉంటాం. అంటే in the case in future కోర్టులో జడ్జిమెంట్ అన్నది మాకు ఫేవర్గా వచ్చినా కూడాను ఏ నిర్ణయం అయితే మేము ఈరోజు తీసుకున్నామో ఆ నిర్ణయానికే కట్టుబడి ఉంటాం. ఎక్స్క్లూజివ్గా ఓకే మా కుటుంబ సభ్యులు, మా కుటుంబ సభ్యులతో పాటు ఓకే పాపంపేట గ్రామానికి చెందినటువంటి గౌరవనీయులైనటువంటి పెద్దల యొక్క ఓకే సలహాను మాత్రమే ఇక్కడ మేము పాటిస్తున్నామండి. దీనిలో ఎటువంటి ఇంటర్వెన్షన్స్ లేవు. మేము ఎందుకంటే గౌరవ మర్యాదలకు సంబంధించిన విషయం కనుక Okay. It's all about the self-respect of the family, and at the same time, there are so many false allegations is against us, even though we are the victims, even though we are the victims. Okay, బాధ పెట్టేటువంటి, బాధపడుతున్నటువంటి వాళ్ళను మరీ మరీ బాధ పెడుతున్నాను, ఓపెన్గా చెప్తున్నాను. పూర్వం అలాగే ఇప్పుడు కాదండి, నేను చెప్పాను ఆల్రెడీ, దగ్గర దగ్గర ఒక 20 సంవత్సరాల కింద నుండే కదలిక వచ్చింది. ఆ గ్రామంలో అటువంటి వాళ్ళే మమ్మల్ని కాంటాక్ట్ చేశారు. అలాగే కొంతమంది 2 ఎకరాలు కొన్నారు. బట్ ఏంటంటే మా నుండి 2 ఎకరాలు 3 ఎకరాలు కొన్నారు, దాన్ని వాళ్ళు మా భూముల్ని ఆక్రమించి 5 ఎకరాలు చేసుకున్నారు. మేము అటువంటి దానిల గురించి ఏం పోరాడడం లేదే, వదులుకున్నాం, మా హక్కులు వదులుకున్నాం అప్పుడు. ఓకే, మనిషి అన్నటువంటి వాడు ఆశాజీవండి, సంఘజీవి, ఆశాజీవి. కాబట్టి ఆశతో ఒక పోరాటం చేస్తున్నామంతే. ఈ పోరాటంలో భాగంగా మా మీద వచ్చినటువంటి ఈ యొక్క అలిగేషన్స్కు మాత్రం చాలా బాధపడుతున్నాం. బాధపడి నేను మానవతా దృక్పథం అన్నటువంటి పదాన్ని కూడా ఉపయోగించట్లేదు ఇక్కడ, ఓపెన్గా చెప్తున్నాను. మాకు తెలుసండి కష్టం అంటే ఏంటో తెలుసు. అండ్ then కష్టపడేటువంటి వాళ్ళ ఎంతో కాయకష్టం చేసి వాళ్ళు అక్కడ ఇల్లు కట్టుకుంటారు, స్థలాలు కొనుక్కుంటారు. ఓకే, డబ్బన్నది ఎప్పుడు కూడా ఏంటంటే ఈజీగా రాదు. ఓకే, నల్లేరు మీద నడకలాగా ఉండదు. కాబట్టి ఎటువంటి ఇబ్బందులు ఎవ్వరికీ గురి చేయము. మీడియా ముఖంగా బలంగా చెప్తున్నానండి, మేము ఇల్లు కట్టుకున్నటువంటి వాళ్ళు and at the same time already స్థలాలు కొనుక్కున్నటువంటి వాళ్లకు మా యొక్క హక్కులను మేము విడుదల చేస్తున్నాము.